చాలామంది క్రైస్తవులు రక్షణ పొందుకొని క్రీస్తు మార్గంలోకి వచ్చి క్రీస్తు మాటలు వింటూ జీవిస్తూ ఉంటారు. అయితే క్రీస్తు మాటలు వింటూ జీవిస్తూ ఉన్నా కూడా వాళ్ళ జీవిత పరమార్థం కొందరికి అర్థం కాదు. ఇంకా వీళ్ళు ఏంటంటే ఇంకా చదువుకోవాలి, LLB, MTech, BTech, MBA, BA ఇవన్నీ చదవాలని చెప్పేసి వీళ్ళు చదువుతూ ఉంటారు. కానీ అసలు పని మాత్రం మర్చిపోతారు. చదవడం మంచిదే, నేను చదవద్దని అంటలేం, కానీ చదువుకోండి, కానీ ఇంకా ఎక్కువగా బైబిల్ చదవండి. బైబిల్ బాగా చదివితే బైబిల్ గ్రాడ్యుయేట్ అంటే, గ్రాడ్యుయేట్ అంటే మనం బాగా చదవడం ద్వారా మనకు మనం పెట్టుకునే పేరు అది. బైబిల్ గ్రాడ్యుయేట్ మనం చేయడం ద్వారా మనకు ఏం తెలుస్తుందంటే, ఈ లోకంలో కోత విస్తారంగా ఉన్నది, పనివారు కొద్దిమందే ఉన్నారు. కాబట్టి కోత కొరకు కోత యజమానుని వేడుకొనుడి. అంటే మనమే వెళ్ళి సువార్త ప్రకటించాలి. నశించిపోతున్న ప్రజలకు వాళ్ళని రక్షించడానికి, అగ్నిలో నుండి లాగినట్టు వారిని లాగడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. కానీ మనమేమో ఎంబీఏ చేయాలి, ఎల్ఎల్బి చేయాలి, ఎంటెక్ చేయాలి, బీటెక్ చేయాలి, బాగా చదవాలి, ఉద్యోగం సంపాదించాలి, జాబ్ సంపాదించాలి, బాగా డబ్బులు సంపాదించాలని అనుకుంటాం. అలా అనుకోవడం మంచిదే. ఇంకా దానికంటే ఇంకా ఎక్కువగా ఎక్కువగా ఆత్మల రక్షణ కొరకు మనము ప్రయాసపడాలి. లోకంలో 750 కోట్ల మంది ఉన్నారట. వాళ్ళందరూలో సగం మంది వాళ్ళు ఎందుకు బతుకుతున్నారో, దేని బతుకుతున్నారో అనే అజ్ఞానంతో బ్రతుకుతున్నారు, మూఢనమ్మకాలతో బతుకుతున్నారు. వాళ్ళను ప్రభు మార్గంలోనికి తీసుకొచ్చి, సత్యంలో పట్టుకొచ్చి వాళ్ళను పరలోక రాజ్యంలో చేర్పించాలని ప్రభు మనతో వేడుకుంటున్నాడు, అడుగుతున్నాడు. కాబట్టి మనం ప్రభు పని చేద్దాం, ఆత్మను రక్షిద్దాం, ప్రభు కొరకు చదువుకుందాం, ఎక్కువగా బైబిల్ చదువుదాం, ప్రార్థన చేద్దాం, ఎక్కువగా ఆత్మను రక్షిద్దాం, జీవితంలో సెటిల్ అవుదాం, పరలోకంలో ఇంకా ఇంకా ఎత్తుగా సెటిల్ అవుదాం. ఆమెన్. Praise Lord. Hallelujah.